హలో ఫ్రెండ్స్, సిక్స్టీన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. సూర్యప్రతాప్ వాళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత ఇక అప్పుడే రాజు రూప ఇద్దరు ఉంటారు. రాజు అలా చూస్తూ ఏడుస్తూ ఉంటే రూప ఏడుస్తూ, ఏంటి రాజు ఇదంతా, ఎందుకు ఇలా జరుగుతుంది రాజు, నాకేమీ అర్థం కావట్లేదు, మనం ఏ తప్పు చేయలేదు కదా రాజు అని అంటే, అవును కదా అమ్మాయి గారు, ఆ విషయం మనకి తెలుసు కదా అని అంటూ రాజు అంటే, మరి ఇదంతా ఏంటి రాజు, నేను ప్రెగ్నెంట్ అవ్వటం ఏంటి, ఈ డాక్టర్స్ చెప్పటం ఏంటి రాజు అని అంటూ ఉంటే, ఇక అప్పుడు రాజు నాకు ఇదేమో అర్థం కావట్లేదు అమ్మాయి గారు అని అంటూ రాజు ఏడుస్తూ, ఇక మనం ఏ తప్పు చేయలేదు, ఆ విషయం మనకి తెలుసు, కానీ ఎందుకు ఇలా జరుగుతుంది, డాక్టర్స్ ఏమైనా అబద్ధం చెప్తున్నారా అమ్మాయి గారు అని రాజు అంటూ ఉంటాడు. వాళ్ళిద్దరు అలా బాధగా మాట్లాడుకుంటూ ఉంటే విరూపాక్షి పక్క నుంచి చూసి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రాజు వాళ్ళు మాట్లాడుతూ ఉండగా ముత్యాలు, అప్పలనాయుడు అందరూ వస్తారు. ఇక ముత్యాలు వచ్చి గొడవ చేస్తూ ఉంటే ఇక రూప షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక విరూపాక్షి కూడా షాక్ అవుతుంది. మరి ముత్యాలు వచ్చి ఏం గొడవ చేస్తుంది, మళ్ళీ ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.